వికారాబాద్ జిల్లా దోమ మండలం బడెంపల్లి గ్రామంలో మొహరం పండుగ సందర్భంగా కుల మతాలకు అతీతంగా ఉండాలనే ఉద్దేశంతో శ్రీ ఆంజనేయ స్వామికి చందూరం పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించిన ముస్లిం సోదరులు అనంతరం గ్రామ పంచాయతీ నుండి మల్కసవుల దర్గా వరకు గంధం తీసుకువెళ్లడం జరుగుతుందని గ్రామస్తులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా దేవుళ్లకు కలిసికట్టుగా అందరూ ఇలాంటి పూజ కార్యక్రమాలు నిర్వహించడం పట్ల సోదర భావం, ఐక్యత పెరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామం మాజీ సర్పంచ్ కవితా శ్రీనివాస్ రెడ్డి, అర్చకులు లింగంచారి, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజు యాదవ్, ముస్లిం సోదరులు సలీం, మాజీ ఉప సర్పంచ్ బుగ్గయ్య, సాయిరెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ముస్లిం హిందూ భాయ్ భాయ్ అన్నట్లుగా మేము గత కొన్నేళ్ల సంధి కూడా కలిసికట్టుగా మా గ్రామంలో ఏ పండుగలు వచ్చినా అందరం కలిసికట్టుగా చేసుకోవడం జరుగుతుంది.
నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా గ్రామంలో ఎప్పుడు కూడా ముస్లిం అనే భేదం అనేది లేకుంటుంది, ముస్లిం హిందూ అనే భేదం లేకుంటుంది. నేను పొద్దున్నే అనుకున్నా, ఇది పాకిస్తాన్ ముస్లిం కాదు, మన హిందూ ముస్లిం, భారతదేశ ముస్లిం కాబట్టి ఈ కార్యక్రమం ఎంపిక చేసుకొని ఈ గంధ ఈ మన ఆంజనేయునికి గంధం పెట్టడం. తర్వాత మా గ్రామంలో ప్రతి ఇప్పుడు ఇంకా కొంచెం తక్కువ నడుస్తుంది కానీ ప్రతి ఇంతకుముందు మేము చిన్న ఉన్నప్పుడు గ్రామస్తులు అందరూ పోయి ఆ పిల్ల పండుగ దగ్గర మా పెద్దల మనుషులు అందరూ పోయి చాలా మంచిగా చేసేవాళ్ళు.
మాది బడెంపల్లె. ఈరోజు చాలా సుదినమైనటువంటి దినం. చెప్పడం గొప్ప కాదు, చేసి సూచించడం నిజం అనేటటువంటి మాటకు నిదర్శనంగా మనకు బడెంపల్లిలో ముస్లింలు హిందువులు అనే భేదం లేకుండా ఈరోజు వాళ్ళే ముందుకొచ్చి శ్రీ ఆంజనేయ స్వామికి చందూరం పెట్టడం, అందరితో కలిసిమెలిసి చేయడం, ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు గంధం తీయడం, అందరం కూడా ఏకదాటిపైన ఇదే భావనతో ఉంటే రామ్ రహీం ఒకటే అనేటటువంటి నినాదానికి ఈరోజు నిరూపించినట్టు భావిస్తూ అందరం కలిసిమెలిసి ఉండాలి అని భావిస్తూ నేను ముగించుకుంటున్నాను.